TV seven news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా క్రైస్తవులపై జరుగుతున్న హింసాత్మక ఘటనలపై ఖండిస్తున్న క్రైస్తవుల సోదరులు, క్రైస్తవులపై జరుగుతున్నటువంటి అరాచకాలను ప్రభుత్వం ఎంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, తక్షణమే క్రైస్తవులపై ప్రభుత్వం చొరవ తీసుకుని తగిన న్యాయం చేయాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో చర్చ్ పెద్దలు, సేవకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఐదవ తారీఖు ఉదయకాల సమయంలో క్రైస్తవులకు జరుగుతున్న భయంకరమైన క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, చర్చిల మీద జరుగుతున్న దాడులు, ఈరోజు ఎక్కడ చూసినా దేశంలో ప్రతి నలుమూలలా, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో క్రైస్తవులకు స్వేచ్ఛ లేని పరిస్థితులు, క్రైస్తవులు స్వతంత్రంగా వారి యొక్క దైవ మా మా యొక్క ఇష్టదైవమైన క్రీస్తును ఆరాధించుకునే పరిస్థితులు లేని పరిస్థితులు ఈరోజు దేశంలో కనబడతా ఉన్నాయి. ఇలాంటి దినాల్లో ప్రత్యేకంగా గడిచిన కొన్ని వారాల క్రితం ఛత్తీస్గఢ్లో కూడా క్రైస్తవులను బహిరంగంగా వారిని చంపుతామని, స్త్రీలను వివస్త్రలను చేస్తామని, పిల్లలను చంపుతామని వారు బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చినను ఇప్పటికీ ప్రభుత్వాలు ఏమాత్రం కూడా స్పందించలేకపోయాయి. అధికారులు వారి మీద ఏమాత్రం చర్య తీసుకోలేకపోయారు. ఇది చాలా ఇది చాలా విచారించ విచారించవలసిన విషయం. ఎందుకంటే భారత రాజ్యాంగం మనకు కల్పించిన మత స్వేచ్ఛ అనే ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆర్టికల్స్ లో మనకిచ్చిన మత స్వేచ్ఛను ఈరోజు అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు అనే విషయాన్ని మా గోడును ఈరోజు కలెక్టర్ కలెక్టర్ గారికి విన్నవించుకోవాలనే ఉద్దేశంతో అమలా అమలాపురం ఈ పట్టణంలో మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఈ శాంతి ర్యాలీలో మరి ఆ మా యొక్క భారతదేశంలో అనేక రాష్ట్రాలలో సిఆర్పి ఫోర్స్ ఇండియా నాయకులు ఉన్నారు. భారత మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులు, రాష్ట్ర నాయకులు, అలాగనే నేషనల్ నాయకులు, ఆయా జిల్లాల నుంచి వచ్చిన నాయకులు, అలాగనే స్వచ్ఛందంగా అమలాపురం అమలాపురం జిల్లాలో అమలాపురం బిఆర్ అంబేద్కర్ యొక్క కోనసీమ అంబేద్కర్ జిల్లాలో మరి క్రైస్తవ నాయకులైన వారు ఉన్నారు. వారు కూడా మాతో సహకరించడం చాలా సంతోషకరం. మాకున్న ఒకే ఒక ఒకే ఒక మాకున్న బాధ, ఈరోజు క్రైస్తవ్యానికి స్వేచ్ఛ లేదు. క్రిస్టియానిటీకి ఈరోజు క్రిస్టియానిటీ అనుభవిస్తున్న భయంకరమైన పరిస్థితులు దేశంలో ఈరోజు రాష్ట్రంలో మనకు కనబడతా ఉన్నాయి. దయచేసి ఈ విషయంలో ప్రభుత్వాలు స్పందించాలని, ప్రభుత్వాల వేగరమే క్రైస్తవులకు తగిన న్యాయాలు జరిగించాలని, తప్పు చేస్తున్న వారిని, క్రైస్తవుల్ని హింసిస్తున్న వారిని, క్రైస్తవ మత గ్రంథాలను, అలాగనే ఆ క్రీస్తును అవమానపరుస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you.